మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి అరుదైన nagulamma నాగరాజు విగ్రహాలు ఈ nagulpet గ్రామంలోని nagulamma దేవస్థానం దగ్గర ఉంటాయి. విగ్రహాలను మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూడొచ్చు. ఈ చెట్టు వయసు అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు, ఎందుకంటే అంత పురాతనమైంది ఈ చెట్టు. ఈ చెట్టు లోపలే nagulamma నిలువై ఉందని చెప్పేసి ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టు నాగులమ్మకి ప్రతీకగా భావిస్తారు. అందుకే ఈ చెట్టును, ఈ పరిసర ప్రాంతాలను చాలా పవిత్రంగా భావిస్తారు. మన కోరికలు నెరవేరుతాయో లేదో అమ్మవారు చెబుతుంది. అదే విధంగా అంటే మన మనసులో మన కోరికను కోరుకొని ఇది నెరవేరుతుందా లేదా అని ఆ అమ్మవారిని ప్రశ్నించినప్పుడు ఇక్కడ చేతులు పెట్టాలి. చేతులు పెట్టిన తర్వాత మనసులో కోరికను కోరుకొని అమ్మవారిని ధ్యానిస్తూ ఉండాలి. సో అప్పుడు మన చేతులు దగ్గరికి వచ్చినట్టయితే మన కోరిక నెరవేరుతుంది. ఒకవేళ మన చేతులు దగ్గరికి రాకపోతే ఆ కోరిక నెరవేరదని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. నాగదోషం ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు చేసి ఆ ప్రాంతానికి వెళ్ళి పూజలు చేయించుకుంటారు. సో అలా కాకుండా ఈ అమ్మవారి ఆలయానికి వచ్చి ఐదు వారాలు కనుక మీరు పూజ చేసినట్టయితే మీకున్నటువంటి నాగదోషం అనేది తొలగిపోద్ది. ఇక్కడ చాలా మంది భక్తులు ఆ ఆ విధంగా వాళ్ళ దోషాన్ని తొలగించుకోవడం కోసం పూజలు చేసి కట్టినటువంటి ముడుపులు మీరు చూడొచ్చు. వాళ్ళు మొక్కుకున్నటువంటి కోరికలు నెరవేరినా కూడా ఇక్కడ అమ్మవారికి ముడుపు చెల్లిస్తా అని మొక్కుకుంటారు. అవే ఆ ముడుపులు. నాగుల పంచమి రోజు ప్రతి విలేజ్ లో వాళ్ళ వాళ్ళ ఆలయం దగ్గర ఉన్నటువంటి పుట్టలో ఆ భక్తులు పాలు పుట్టలో పోయడం జరుగుద్ది. కానీ ఈ nagulamma దేవస్థానంలో సంవత్సరం పాటు ప్రతిరోజు భక్తులు ఈ పుట్టలో పాలు పోసి అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటారు. అది ఇక్కడ ఒక ప్రత్యేక విశిష్టత అని ఈ ఆలయానికి చెప్పొచ్చు. సో మీరు చూడొచ్చు, ఎక్కడ తవ్వినా కూడా nagulamma నాగరాజు విగ్రహాలే ఈ ప్రదేశంలో బయటపడతాయి. ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి విగ్రహాలు nagulamma నాగరాజు విగ్రహాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. మీరు వాటిని క్లియర్ గా చూడొచ్చు. వీడియోలో నేను వాటిని క్లియర్ గా చూపిస్తా, వీడియో చివరి వరకు చూడండి.